ఆంధ్రప్రదేశ్ విభజన జరిగాక, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు అయ్యాక తెలంగాణ నేపథ్యంలో లేదా తెలంగాణ యాస మాట్లాడే పాత్రలతో తెలుగు చిత్రాల నిర్మాణం చాలా పెరిగిందని చెప్పవచ్చు. అగ్ర హీరోలు లేదా వర్ధమాన హీరోలు లేదా కొత్త హీరోలు ఎవరైనా సరే నటించినప్పటికీ Telangana slang పెట్టేందుకు దర్శకులు చాలా ప్రయత్నాలు చేశారు. అలాగే తెలంగాణ నేపథ్యంలో అంటే వరంగల్, కరీంనగరు ఇలాంటి ప్రాంతాల్లో సినిమాలు తీసేందుకు కూడా చాలా ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా వరంగల్ ప్రాంతంలో అనేక సినిమాలు తెలుగులో రూపొందిన విషయం మీకు తెలిసిందే. ఇక స్టార్ హీరోలు అంటే చిరంజీవి మొదలు బాలకృష్ణ, నాగార్జున, వెంకటేషు ఇలా అగ్ర హీరోలు అంటే మొన్న వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, అంతకుముందు bhagavanth kesari కావచ్చు, అలాగే చిరంజీవి నటించిన కొన్ని సినిమాలు కావచ్చు, వీటిలో తెలంగాణ యాస హీరోల చేత మాట్లాడించారు. గతంలో అంటే రాష్ట్ర విభజన జరగక ముందు కేవలం క్యారెక్టర్ ఆర్టిస్టులకు లేదా కమెడియన్లకు మాత్రమే ఈ తరహా స్లాంగ్ ఉపయోగించేవాళ్ళు. కానీ ఉద్యమ నేపథ్యంలో తెలంగాణ ఏర్పడ్డాక మొత్తం ట్రెండ్ మారింది. అయితే తెలంగాణ నేపథ్యంలో తీస్తున్న సినిమాలకు ఏమాత్రం ఎంతవరకు ఆదరణ లభిస్తున్నాయని చూస్తే కొన్ని అంటే కమర్షియల్గా చాలా సక్సెస్ అయ్యాయి. పెద్ద హీరోలు నటించినాయి, చిన్న హీరోలు నటించినాయి, కొత్త వాళ్ళు నటించినవి కూడా ఆదరణ పొందాయి. ఈ ట్రెండ్ కొనసాగుతుంది. అంటే తెలంగాణ నేపథ్యంలో తీసిన సినిమాలకు అటు ఆంధ్ర కావచ్చు, ఇటు సీడెడ్ కావచ్చు, అక్కడి ప్రేక్షకులు కూడా ఆదరించారు. ఇంతకాలం వాళ్లకు వచ్చిన నేపథ్యంకు భిన్నంగా తెలంగాణ సంస్కృతి ఉండడం వల్ల తెలంగాణ బాణీలు కూడా చాలా జన బాహుళ్యంలోకి వెళ్తాయి. కాబట్టి ఆ పాటలకు సైతం ఆదరణ లభించాయి. బలగం సినిమా ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. అయితే బలగం విజయంలో కేవలం తెలంగాణ ప్రాంతం మాత్రమే ఎక్కువ శాతం ఉంది. అంటే ఆంధ్ర లేదా రాయలసీమలో ఈ సినిమాకు లభించిన ఆదరణ కొంతమేర తక్కువే. అంటే ఒక రూపాయిలో 80 రూపాయలు తెలంగాణ నుంచే వచ్చింది. తాజాగా విడుదలైన Raju weds Rambai సినిమాకు వస్తున్న రెవెన్యూ చూస్తే ఈ సినిమా మంచి కమర్షియల్ హిట్గా చిత్ర నిర్మాతలు పేర్కొంటున్నారు. దాదాపుగా 12 కోట్ల గ్రాస్ చేసింది. అయితే ఈ సినిమాకు నేపథ్యం తెలంగాణ ఇల్లందు ప్రాంతంలో ఒక తండాలో జరిగిన ఒక రియలిస్టిక్ స్టోరీ. కథలో బలం ఉంది, కథలో హృదయాన్ని ఆకట్టుకునే అంశాలు ఉన్నాయి, కథలో క్యారెక్టర్లు అద్భుతంగా చేశాయి. ఈ బాహ్య ప్రపంచానికి తెలియని ఈ కథను దర్శకుడు సాహసంగా వెలుగులోకి తెచ్చి మొత్తం ప్రజలకు పరిచయం చేసే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో ఆయన అభినందించాల్సిందే. ఈ సినిమా పూర్తయి రిలీజ్ కావడానికి అనేక అపసోపానాలు పడింది. ఆ విషయం పక్కన పెడితే బన్నీవాసు, వంశీ వీళ్ళు టేకప్ చేశాక ఈటీవీ విన్ను ఈ సినిమా హక్కులు తీసుకున్నాక రిలీజు మార్గం సుగమమైంది. మంచి పబ్లిసిటీతో జనం మధ్యకు తీసుకొచ్చారు. కానీ ఇంతకుముందు చెప్పినట్టు ఈ సినిమాకు వస్తున్న రెవెన్యూ చూస్తుంటే కొంత ఆశ్చర్యం కలుగుతుంటుంది. ఎందుకంటే ఒక 100 రూపాయల్లో 80 రూపాయలు కేవలం తెలంగాణ నుంచే వచ్చింది. ఆంధ్ర లేదా రాయలసీమలో ఈ సినిమాకు వస్తున్న రెవెన్యూ చాలా తక్కువగా ఉందని సినీ ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. అంటే ఇప్పుడు 12 కోట్లలో దాదాపుగా 8 కోట్లు తెలంగాణ నుంచి వచ్చాయి. మిగతా 4 కోట్లు అటు ఆంధ్ర సీడెడ్ షేర్ చేసుకున్నాయి. మరి ఎందుకు ఒక అద్భుతమైన ప్రేమ కథకు తెలంగాణ ప్రేక్షకులు బ్రహ్మరథం పడితే అటు ఆంధ్ర ప్రేక్షకులు ఇటు రాయలసీమ ప్రేక్షకులు ఆదరించకపోవడం ఏమిటి అనేది కొంత ఆశ్చర్యం కలగక మానదు. అయితే తెలంగాణ నేపథ్యంలో తీస్తున్నప్పుడు కొంత భాషలో కొంత వ్యత్యాసం చూపించాల్సిన అవసరం ఉందని ఈ సినిమా చూసిన ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. అంటే టోటల్ స్లాంగ్లో సినిమా తీయడం వల్ల ఇతర ప్రాంతాల వారికి కొన్ని పదాలు అర్థం కాకుండా ఉండే ప్రమాదం ఉందని కూడా అంటున్నారు. అలాగే ఒక రియలిస్టిక్ స్టోరీ తీసినప్పుడు, అంటే ఇప్పుడే కాదు, గతంలో అనేక సినిమాలు రియలిస్టిక్ స్టోరీస్ వచ్చాయి. వాస్తవంగా జరిగిన కథల ప్రేరణతో అనేక సినిమాలు వచ్చి విజయం సాధించాయి. కేవలం ఒక ప్రాంతాన్ని నేపథ్యంగా తీశామని పదే పదే బల్లా గుద్ది చెప్పడం వల్ల ఇతర ప్రేక్షకులకు ఆసక్తి కూడా కలగకపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకే భవిష్యత్తులో ఈ తెలంగాణ నేపథ్యం కావచ్చు, ఆంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, మరో నేపథ్యంలో తీసే సినిమాలు ఈ స్లాంగ్ విషయంలో కొంత జాగ్రత్త వహిస్తే మంచిదని ఈ Raju weds Rambai సినిమాకు ఈ అన్ని ప్రాంతాల్లో లభిస్తున్న ఆదరణ బట్టి తెలుస్తుంది. కేవలం తెలంగాణ ప్రేక్షకులు మాత్రమే ఈ సినిమాకు పట్టం కట్టడం అనేది ఒక కొత్త ట్రెండ్. అంటే పరిమిత బడ్జెట్తో తీస్తే కేవలం తెలంగాణ బ్రాండ్ సినిమా ఇమేజ్ నిలబడుతుంది. కానీ భారీ బడ్జెట్తో తీస్తే మాత్రం అన్ని ప్రాంతాల నుంచి సినిమాకు రెవెన్యూ రావాల్సి ఉంటుంది. ఈ తేడాను దర్శకులు, నిర్మాతలు గుర్తిస్తే భవిష్యత్తులో వచ్చే సినిమాలు అన్ని ప్రాంతాలకు ఆదరణ పొందే అవకాశాలు స్పష్టంగా ఉంటాయని మనం భావించవచ్చు.